ఈ రోజు మా క్యాటరింగ్ ఒక చిన్న కంప్లైంట్ వచ్చింది. అదేంటంటే ఈ రోజు మార్నింగ్ ఒక 100 మందికి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ అయితే ఇచ్చాము గృహ ప్రవేశానికి. ఐటమ్స్ ఏమో ఇడ్లీ, వడ, పొంగలి, ఫ్రూట్ కేసరి అనమాట. కస్టమర్ ఏమో మీరు ఇచ్చిన ఫుడ్ అంతా బాగుంది కానీ మీరు ఇచ్చిన ప్లేట్ లో 10 ప్లేట్లు మిగిలిపోయిన ఫుడ్ అయితే సరిపోలేదని చెప్పి కంప్లైంట్ చేశారు. అసలు ఎందుకు అలా జరిగిందంటే మనం ఇచ్చిన ఆర్డర్ టిఫిన్ కాబట్టి ఇడ్లీలైనా వడలైనా కౌంటింగ్ లెక్కన 100 మంది కంటే 120 మందికి సరిపోయేలాగా ఇస్తాము. కస్టమర్ ఏమో సర్వీస్ చేయడానికి సర్వీస్ బాయ్స్ పెట్టుకోలేదు, మేమే సర్వీస్ చేసుకుంటామని చెప్పారు. సరే అని చెప్పాము. తీరా ఫుడ్ స్టార్ట్ అయ్యాక ఎవరి పాటికి వాళ్ళు సర్వీస్ చేస్తారు. ఒక్కొక్కరు 4 ఇడ్లీలు, 2 వడలు, 3 వడలు వేసుకోవడం వల్ల లాస్ట్ లో 10 ప్లేట్లకి షార్టేజ్ వచ్చింది. అదే కానీ మీరు ఎక్స్ట్రాగా సర్వీస్ కానీ యాడ్ చేసుకున్నారంటే ఈ మిస్టేక్ జరగదు. ఒకవేళ మిస్టేక్ జరిగినా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. అయినా మిస్టేక్ మాదైనా కస్టమర్ దైనా కస్టమర్ కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాడు కాబట్టి బిల్లులో ఒక 500 డిస్కౌంట్ చేసి తీసుకున్నాము. మేము క్యాటరింగ్ పెట్టిన ఈ 1 ఇయర్ లోనే దాదాపు 1000 ఫుడ్ డెలివరీలు పైగా చేశాము. ఫుడ్ షార్టేజ్ అన్న మాట అనేది చాలా రేర్ అనమాట. దగ్గర దగ్గర ఇది రెండోదో మూడోదో కంప్లైంట్ అంతే. అది కూడా కస్టమర్ కి ఇచ్చి కస్టమర్ ఫుడ్ ఎలా పడితే అలా సర్వీస్ చేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది. మేము ఇచ్చే ఫుడ్ మీరు చెప్పిన దానికంటే ఎప్పుడు ఒక 10-20 మందికి ఎక్స్ట్రానే వస్తుంది. అలాగే మేము తిరుపతిలో తొందరలోనే ఒక పెద్ద కేఫ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. దానికోసం మేము మెయిన్ రోడ్ లో ఒక ఖాళీ ల్యాండ్ వెతుకుతున్నాము. మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి.